అపజయాలు ఎదురైనప్పుడు భయపడద్దు దేవుని పాదాలు వదలొద్దు ఎన్ని రోజుల కన్నా ఆయన బలం ఇచ్చేది ఇచ్చిన దాకా నువ్వు చేయవా ఏంది టైం పెడతావుంది దేవుడికి ఏమన్నా ఆయనకేమైనా ఒడ్కి ఇచ్చా అయింది టైం పెట్టడానికి గడువు పెట్టడానికి ఆయన స్పందించిన దాకా నువ్వు మొర్రపెట్టు పెట్టు పరిశుద్ధత కావాలి నాకు పరిశుద్ధత కావాలి నేను పరిశుద్ధురాలుగా ఉండాలి నేను పరిశుద్ధుడిగా ఉండాలి నాకు పరిశుద్ధత కావాలి పరిశుద్ధత కావాలి పరిశుద్ధుడా నువ్వు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతి గానముల చేత కొనియాడబడుతున్నా పరిశుద్ధుడా నీ బిడ్డనైన నేను కూడా పరిశుద్ధుడిగా ఉండాలి పరిశుద్ధురాలుగా ఉండాలి పరిశుద్ధుడిగా ఉండాలి పరిశుద్ధురాలుగా ఉండాలి నాకు పరిశుద్ధత కావాలి నానా నాకు పరిశుద్ధత కావాలి నానా పాపంలో పొరలాటానికి నేను పందిని కాదు నానా నీ గొర్రె పిల్లని నాన్న నేను నీ బిడ్డని నానా నా వల్ల కావట్లేదు నానా నా వల్ల కావట్లేదు నానా నెమ్మదిగా ఉండలేకపోతున్నాను నానా భరించలేకపోతున్నా నానా పాపాన్ని నా వల్ల కావట్లేదు నానా పోరాడుతున్నాను నానా నాకు జయమీ నానా నాకు పరిశుద్ధత కావాలి నానా నాకు పరిశుద్ధత కావాలి నానా పాపం మీద నాకు జయం కావాలి నానా నానా నేను నీ బిడ్డ నానా నువ్వు రక్తం ఇచ్చి కొన్న బిడ్డని సిలువలో నువ్వు కన్నబిడ్డని నానా నానా నాకు పరిశుద్ధత కావాలి నానా ఏడు నువ్వు ఏడవాలి దేవుని ముందు పరిశుద్ధత కొరకు నీ గుండె నా గుండె మన గుండె కొట్టుకోవాలి అది చూడాలి ఆయన అది చూడాలి అప్పుడు నీకు నాకు పరిశుద్ధతను కలిగించే పరిశుద్ధమైన ఆత్మను పంపుతాడు